దేశంలో క్రీడారంగ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక పరిచయ కార్యక్రమానికి స్వాగతం. దేశంలో క్రీడారంగ అభివృద్ధి ఒకప్పుడు పరిమిత వనరులు, తక్కువ మౌలిక సదుపాయాలతో సాగిన ప్రయాణంగా ఉండేది. కానీ గత దశాబ్దంలో కేంద్ర ప్రభుత్వం క్రీడలను కేవలం వినోదం కోసం కాదు, యువతకు జీవన మార్గంగా, దేశ గౌరవానికి ప్రతీకగా భావిస్తూ కీలకమైన విధానాత్మక మార్పులను తీసుకువచ్చింది. క్రీడా మౌలిక సదుపాయాల విస్తరణ, ప్రతిభావంతుల గుర్తింపు, గ్రామీణ స్థాయిలో క్రీడల ప్రోత్సాహం, అంతర్జాతీయ పోటీలకు అథ్లెట్లను సిద్ధం చేయడం వంటి అనేక చర్యలతో భారత క్రీడారంగం నేడు కొత్త దిశలో ముందుకు సాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, వాటి ప్రభావం మరియు అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్రీడాకారులకు అందిస్తున్న వివిధ ప్రోత్సాహకాల గురించి పూర్తి సమాచారం మనకు అందించేందుకు ఈ రోజు మన ఆకాశవాణి స్టూడియోస్లో ఉండడం జరుగుతుంది. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వైస్ చైర్మన్, అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి ఎస్ భరణి ఐఎఫ్ఎస్ గారు ఉన్నారు. సో మేడంతో మనం మాట్లాడి పూర్తి సమాచారాన్ని విందాం. మేడం నమస్కారం. మేడం మేడం, కార్యక్రమంలో ముందుగా 2025 ఇయర్ని మనం చూసుకుంటే కనుక మన యొక్క భారత క్రీడలలో ఒక మైలురాయిగా మనం చెప్పవచ్చు.
నమస్కారం.
సో ముఖ్యంగా ఎందుకు మేడం ఈ 2025 ఇయర్ని మనం భారత క్రీడల్లో ఒక మైలురాయిగా పరిగణించవచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ 2025లో గ్రాస్ రూట్ టు గ్లోరీ అనే కాన్సెప్ట్ మనం ఇండియా ఫుల్ మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారు ఆగస్ట్ 15 చెప్పారు. సో ఈ గ్రాస్ రూట్ టు గ్లోరీ అనేది ఒక్కొక్క పాకెట్స్ ఆఫ్ ఇండియాలో ఉన్న టాలెంట్స్ ని కూడా ఐడెంటిఫై చేసి, వాళ్ళని ఎలా మనం నర్చర్ చేసి, through various schemes, various safeguarding provision athletes కూడా కలిగించి, వాళ్ళని మనం ఒలింపిక్ మోడల్లోగా ఎలా తీసుకువెళ్ళగలుగుతాం అనే టార్గెట్ తో ఇండియా వెళ్తుంది. కాబట్టి 2025 is very special అని చెప్పొచ్చు. ఈ 2025లో we also have the National Sports Policy. So National Sports Policy 2025 is very unique and అది ఒక మైల్ స్టోన్ అచీవ్మెంట్ అని కూడా చెప్పొచ్చు.
మేడం, మనం చూస్తూ ఉన్నాము యూనియన్ గవర్నమెంట్ స్పోర్ట్స్ సెక్టర్కి సంబంధించి చాలా ఫోకస్ చేస్తూ, సో బడ్జెట్ అలొకేషన్లో కూడా స్పోర్ట్స్ సెక్టర్కి చాలా హ్యూజ్ అమౌంట్ని కేటాయించడం జరుగుతుంది. ఆ రీజన్ ఏంటి మేడం, ఇంత మొత్తంలో స్పోర్ట్స్ సెక్టర్కి కాంట్రిబ్యూట్ చేయడం ఈ యొక్క బడ్జెట్ అలొకేషన్ కూడా?
యూత్ పైన ఫోకస్ ఉంది అనేదే ఈ బడ్జెట్ అలొకేషన్ అనేది మనకి చూపిస్తుంది. ఇండియాకైన మోస్ట్ ఇంపార్టెంట్ పవర్ మన యూత్ పాపులేషన్ అని చెప్తారు. ఆ యూత్ పాపులేషన్ ని రైట్ ట్రాక్ లో నర్చర్ చేయాలంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ పాటు ఎడ్యుకేషన్ లో ఒక మెయిన్ స్ట్రీమ్ గా స్పోర్ట్స్ కూడా అందించాలి. దాని భాగంగానే ఈ బడ్జెట్ అలొకేషన్ అనేది is in the right direction అనేది మనకి చూపిస్తుంది. స్పోర్ట్స్ కు వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా టాలెంట్ నర్చరింగ్, వాళ్ళకి ఫ్యూచర్ ఒక career through sports, beyond sports రెండు కూడా ఉండాలి అనే ఐడియాతో వచ్చింది ఈ బడ్జెట్. Not only infrastructure, ఆ స్పోర్ట్స్ పర్సన్ కి పర్సనల్ మెయింటెనెన్స్, స్పోర్ట్స్ అథ్లీట్ సెంట్రిక్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్తోనే ఈ బడ్జెట్ అలొకేషన్ అనేది ఇవ్వడం జరిగింది. This is a great boost for each and every youth. మన ఆంధ్ర మాత్రం కాదు, దేశం మొత్తం ఉన్న ప్రతి యూత్కి ఇది ఒక బూస్ట్ అని చెప్పొచ్చు. దానివల్లనే వాళ్ళందరూ కూడా స్పోర్ట్స్లో ఇంకా ధైర్యంగా ముందు వచ్చి, స్పోర్ట్స్లో మాత్రం ఉంటే మన కెరియర్ పోతుంది అన్న థాట్ లేకుండా విత్ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అందరూ ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేయడం కూడా జరుగుతుంది.
మేడం, మీరు స్టార్టింగ్లో మాట్లాడుతూ 2025 ఇయర్లో మనకి జాతీయ క్రీడల విధానాన్ని కూడా మనకి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని చెప్పి ప్రస్తావించడం జరిగింది. ఒకసారి ఆ యొక్క జాతీయ క్రీడా విధానానికి సంబంధించిన వివరాలు, ఆ యొక్క ప్రధాన లక్ష్యాలు ఏమిటంటారు?
Main thing, National Sports Policy 2025కి ఏమేమంటే, మనం ఒక గవర్నింగ్ బాడీ తీసుకొస్తున్నాము at the national level. So స్పోర్ట్స్లో ట్రాన్స్పరెన్సీ అనేది చాలా ముఖ్యం. ఈచ్ అథ్లీట్ సెంట్రిక్ డెవలప్మెంట్ మనం తీసుకురావాలి తప్ప దాని ఒక అసోసియేషన్ are federation centric డెవలప్మెంట్గా ఉండకూడదు. ఈ షిఫ్ట్ కోసమే మనకి నేషనల్ స్పోర్ట్స్ పాలసీ అనేది ముందు వచ్చింది. నేషనల్ స్పోర్ట్స్ పాలసీ మెయిన్గా పెట్టుకొని దాన్ని బేస్ చేసి మన ఖేలో ఇండియా కావచ్చు, విమెన్ సెంట్రిక్ డెవలప్మెంట్ కావచ్చు, ట్రైబల్ స్పోర్ట్స్ పీపుల్, ఇలాంటి talent identification and grass root నుంచి ఐడెంటిఫై చేసిన టాలెంట్ అన్ని కూడా టాప్స్ మనం టార్గెట్ ఒలింపిక్ పోడియం అనే స్కీమ్కి కూడా లింక్ చేయడం జరుగుతుంది. ఈ నేషనల్ స్పోర్ట్స్ పాలసీకి మెయిన్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏమంటే, ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ అనేది మనం కంప్లీట్గా దాన్ని కంబైన్ చేయాలి. స్పోర్ట్స్ విడిగా ఒక ప్యారలల్ స్ట్రీమ్ అండ్ ఎడ్యుకేషన్ విడిగా ఒక ప్యారలల్ స్ట్రీమ్ అనేది ఎప్పుడు కూడా మనకి యంగ్స్టర్స్కి సక్సెస్ కల్పించదు. And one more thing, mass participation అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా వాలంటరీ మాస్ పార్టిసిపేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఇన్ ఫిట్నెస్. దాన్ని మనం ఫిట్ ఇండియా మూవ్మెంట్ ద్వారా ఇలాంటి డెవలప్మెంట్స్ కూడా తీసుకువస్తున్నాము. అండ్ ఈ పాలసీ పరంగా పీపుల్ who are interested, ఎవరెవరికి మన స్పోర్ట్స్లో ఇన్వెస్ట్ చేయడం ఇంట్రెస్ట్ ఉందో, మన దేశం నుంచి మనకున్న డయాస్పోరా స్ట్రెంగ్త్ని కూడా ఈ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అథ్లీట్ డెవలప్మెంట్కి కూడా వాడుకోవడానికి పీపీపీ మోడల్స్ కూడా తీసుకురావడం అనేది చూస్తున్నాం. సిఎస్ఆర్ ఫండ్స్ కూడా స్పోర్ట్స్లో మనం ఎలా యూజ్ చేయొచ్చు అనేది కూడా మన స్పోర్ట్స్ పాలసీలో ఇప్పుడు ఉంది. అండ్ మోర్ ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం వల్ల confidence for each and every player in trusting the government and going ahead అనేది ఈ పాలసీ పరంగా జరుగుతుంది.
మేడం, మనం చూస్తే కనుక మనకి 2036 ఒలింపిక్స్ నిర్వహణ లక్ష్యం ఏదైతే ఉందో, సో ఆ లక్ష్యానికి ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ పాలసీ అనేది ఏ విధంగా దోహదపడుతుందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్, 2036 ఒలింపిక్ కంటే మనం టాలెంట్ ఐడెంటిఫికేషన్, ఆ టాలెంట్ ఐడెంటిఫై చేసిన టాలెంట్కి timely diet, best coaching, infrastructure for training and ఇప్పుడు ఉన్న గ్లోబల్ స్టాండర్డ్స్ మనం చూస్తుంటే ఫిజికల్ ట్రైనింగ్ మాత్రం సరిపోదు. దానికి scientific training, that is sports science center through AI, artificial intelligence దాకా మనం స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ చేసేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉన్న మన పాలసీ ఈ అన్నిటిని కంబైన్ చేయడానికి ఒక కలెక్టివ్ మెషర్స్ అనేది తీసుకుంటుంది. దానివల్ల మనం ఐడెంటిఫై చేస్తున్న ప్రతి టాలెంట్ కూడా రైట్ డైరెక్షన్లో నర్చర్ చేసి ఖచ్చితంగా 2036లో ఒలింపిక్ అచీవ్మెంట్ మనం చూడొచ్చు.
మేడం, మనము జాతీయ క్రీడల విధానం 2025కి సంబంధించి మాట్లాడుకున్నాం. మరి National Sports Governance Act 2025 గురించి మాట్లాడితే కనుక, సో ఈ గవర్నెన్స్ యాక్ట్ వల్ల మనకి వచ్చిన ప్రధాన సంస్కరణలు ఏంటంటారు?
మెయిన్ దీంట్లో గవర్నెన్స్ యాక్ట్ కింద మనకి ట్రాన్స్పరెన్సీ ఎక్కువ వచ్చింది. For example, separate election body అనేది తీసుకురావడం జరిగింది. ప్రతి federation at the national level is responsible and వాళ్ళకి కూడా ఆడిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆర్టీఐ కింద వాళ్ళ ప్రతి ఫెడరేషన్ బాడీస్ కూడా వస్తుంది. They are bound to give information to the public and ఒక safe space for each and every sports person అనేది ప్రైమరీ ఎయిమ్ గా పెట్టుకున్నారు. ఈ సేఫ్ స్పేస్ ఏమంటే, మనం స్పోర్ట్స్ లో చాలా ప్లేసెస్ లో some harassment related issues, some safety related concerns, doping related concerns అనేది కూడా వింటున్నాం. ఈ అన్నిటికీ కూడా, వీటి అన్నింటికి కూడా ఈ సేఫ్ స్పోర్ట్స్ పాలసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక time bound dispute or complaint resolution అనేది చూస్తున్నారు. And also secrecy in complaint, ఆ స్పోర్ట్స్ పర్సన్ కూడా ఫ్యూచర్ లో ఏ ఒక ప్రాబ్లం రాకుండా సేఫ్ గార్డింగ్ కూడా ఉంది. అండ్ మనకి యాంటీ డోపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గా దీంట్లో తీసుకున్నారు. సో యాంటీ డోపింగ్ అనేది వరల్డ్ స్టాండర్డ్స్ మనం కూడా ఫాలో అవ్వాలి. యునెస్కో కన్వెన్షన్ అగేన్స్ట్ డోపింగ్ అనేది కూడా మనం ఇన్కార్పొరేట్ చేస్తున్నాము. దానివల్ల lot of safeguard for the athlete and also progress in a transparent manner అనేది ఈ నేషనల్ స్పోర్ట్స్ గవర్నింగ్ యాక్ట్ అనేది మనకిస్తుంది.
మేడం, మనకి మహిళలు, మైనర్ల భద్రతకు సంబంధించి సేఫ్ స్పోర్ట్స్ పాలసీ ఉంది కదా మేడం, సో దాని ప్రాముఖ్యత ఏంటంటారు?
మైనర్స్ అండ్ విమెన్, ఇది మనం యూజువలీ ప్రతి ఫ్యామిలీలో ఒక ఆడపిల్లని స్పోర్ట్స్కి పంపిస్తున్నప్పుడు ఒక హెసిటేషన్ ఉంటుంది. ఇప్పుడు దాకా లాట్ ఆఫ్ బ్యారియర్స్ మనం దాటి వచ్చినా కూడా ఇంకా చాలా ప్లేసెస్లో మన రూరల్ పాకెట్స్లో ఉన్న ఫ్యామిలీకి అది ఉంది. సో వాళ్ళకైన కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత అనేది గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి కాబట్టి త్రూ the governance act ఆ మెషరే మనం గవర్నమెంట్ తీసింది. That is the safe policy for athletes. Any issues వాళ్ళకి ఒక సైకాలజిస్ట్ అక్కడ ఉండడం, వాళ్ళకి పర్సనల్గా దాని గురించి సేఫ్టీ గురించి వాళ్ళకి నేర్పియడం, అక్కడ వస్తున్న కోచెస్, అథ్లీట్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇన్ ఎథిక్స్ ఇవ్వడం కూడా మెయిన్ ఎయిమ్గా పెట్టుకున్నారు. సో దీని పరంగా ఆ అథ్లీట్స్కి కూడా mental development along with your physical development అనేది ఫోకస్ చేస్తున్నారు through the Safe Sports Policy Act. And దీనికి టైం బౌండ్ రిడ్రెసల్ ఇచ్చారు కాబట్టి పిల్లల దగ్గర కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఏ స్పేస్లో మైనర్స్ అండ్ అడల్ట్స్ కలిసి ఉండకూడదు, ఎక్కడ only female support for a female athlete ఉండాలి, ఇలాంటి డిస్క్రిప్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. బిఫోర్ ఎప్పుడు కూడా including of an athlete or coach or trainer in the sports ecosystem of ఇండియాలో చేసేందు ముందు ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ హిస్టరీ ఉందా, ఎనీ డోపింగ్ హిస్టరీ ఉందా అనేది కూడా అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళని ఇంక్లూడ్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. అండ్ ఫెడరేషన్ కి కంపల్సరీ రూల్ గా వాళ్ళ ఎగ్జిక్యూటివ్ బాడీలో minimum of 4 women members పెట్టాలి అండ్ 2 అథ్లీట్స్ కూడా ఆ ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉండాలి అని చెప్పింది చాలా important, so that any such kind of grievance అనేది వాయిస్ అవుట్ చేయడానికి వాళ్ళకి అక్కడ ఒక రిప్రజెంటేషన్ కూడా ఉంటుంది.
మేడం, మనం మహిళల గురించి మాట్లాడుకున్నాం కాబట్టి మన యొక్క క్రీడారంగంలో మహిళల భాగస్వామ్యం పెరగడానికి మన స్టేట్ గవర్నమెంట్ ఎటువంటి చర్యలను తీసుకుంటుందంటారు?
విమెన్ ఫోకస్ చేసి మనం టాలెంట్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటున్నాము. Taking in the right sense, ఇప్పుడు ఫ్యూచర్లో అండ్ అట్ ప్రెసెంట్ కూడా మనం చూస్తున్నప్పుడు మనకి లాట్స్ ఆఫ్ మెడల్స్ అనేది విమెన్ ద్వారా ఇండియాకి కూడా వస్తుంది. సో లాట్ ఆఫ్ విమెన్ టాలెంట్స్ని మనం రూరల్ పాకెట్స్లో through Amaravati cup last year కూడా చేశాము. ఈ ఇయర్ ఇంకా గ్రాండ్గా at the grass root level focus చేసి టాలెంట్ ఐడెంటిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మన central government scheme of Asmita, Khelo ఇండియాలో ఒక పార్ట్, అది కూడా మన స్టేట్లో ఈచ్ అండ్ ఎవ్రీ డిస్ట్రిక్ట్లో విమెన్ ఫోకస్డ్ స్పోర్ట్గా మనం శాప్ ద్వారా కండక్ట్ చేశాము. దీంట్లో కూడా చాలా విమెన్ వాళ్ళ టాలెంట్ని ఐడెంటిఫై చేసి మనం నెక్స్ట్ స్టెప్ ఆఫ్ వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇప్పిస్తాం, so that in the national level also Andhra నుంచి women contingent who are well equipped and trained కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
మేడం, ఖేలో ఇండియా ప్రస్తావన ఇప్పుడు మనకి వచ్చింది కాబట్టి మనం చూసుకుంటే కనుక ఖేలో ఇండియాలోనే ఖేలో భారత్ నీతి అని చెప్పి మనకు ఉంది 2025. సో ఈ క్రీడలను మనం కెరీర్గా ఎలా మార్చుకోవచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్, స్పోర్ట్స్ పీపుల్కి కెరియర్ బియాండ్ 30 అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉన్నింది. బట్ ఇప్పుడు వచ్చిన ఖేలో భారత్ నిధి ద్వారా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది లింక్ చేస్తున్నారు. సో స్కిల్ డెవలప్మెంట్ లింక్ చేస్తున్నప్పుడు ఆఫ్టర్ 30 వాళ్ళు ఎలాంటి కోచెస్ ట్రైనింగ్కి వెళ్ళొచ్చు, ఆర్ వాళ్ళకి ఎడ్యుకేషన్ కూడా మనం దీంట్లో లింక్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళ స్టడీస్ కూడా it will not be cut off. అది కూడా కంటిన్యూ చేయడానికి whatever are the required measures from the government, ఆ సపోర్ట్ కూడా ఇప్పిస్తున్నారు. So pension scheme for the athletes beyond 30 అనేది కూడా త్రూ our policy మనం ఇస్తున్నారు. సో దానివల్ల వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. అండ్ ట్రైనింగ్ ఫర్ ఒలింపిక్లో ఉన్న ప్రతి అథ్లీట్స్ కూడా 50,000 అనేది ఇవ్వడం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కూడా జరుగుతుంది. సో ఇలాంటి ఫినాన్షియల్ సపోర్ట్ వాళ్ళకి ఇవ్వడం, పోస్ట్ 30 వాళ్ళకి ఒక career track through education, through skill development, through startup initiatives, hand holding, ఇది అన్ని కూడా ఈ పాలసీలో కవర్ అవుతుంది. కాబట్టి sports persons career just does not end with 30 retirement, nearly retirement age, but beyond that కూడా ఉన్నాయి అనేది ఈ పాలసీ ద్వారా మనం చూడొచ్చు.
మేడం, మనం ఇంకో విషయం కూడా మాట్లాడుకోవాలి. ఏంటి అంటే కనుక మనం చూస్తే కనుక మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు క్రీడాకారులను వ్యక్తిగతంగా కలవడం చూస్తూ ఉన్నాం. సో ఇలా కలవడం అనేది ఆ క్రీడాకారుల యొక్క మనోబలంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందంటారు?
It is a sign of great inspiration అని చెప్పొచ్చు. ప్రతి యూత్కి కూడా హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ని మీట్ అవ్వడం, పర్సనల్గా ఆయనతో మాట్లాడడం అనేది ఒక డ్రీమ్గా ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు ఈ ఒక ఆపర్చునిటీ మన స్పోర్ట్స్ పర్సన్కి దొరుకుతుందంటే it is a table or it is a platform where more inspiration is developed. అక్కడి నుంచి దాన్ని చూస్తున్న ప్రతి ఒక్క యూత్ కూడా నేను కూడా ఇంకా బాగా చెయ్యాలి, నేను హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ని కూడా మీట్ చేయాలి అన్న ఆ మోటివ్తో కూడా చాలా మంది ముందు రావడం మనం చూడొచ్చు. అండ్ అక్కడ మీట్ చేస్తున్న ప్రతి అథ్లీట్ కూడా ఒక కాన్ఫిడెన్స్, మన కంట్రీ మనతోనే ఉంది, what ever నేను చేయాల్సింది play for my country, give my best, remaining ఖచ్చితంగా మన దేశం చూసుకుంటాది అన్న కాన్ఫిడెన్సే హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు పర్సనల్గా స్పోర్ట్స్ పీపుల్ని మీట్ చేయడం అనేది ఒక మెసేజ్గా కనిపిస్తుంది.
మేడం, మనం ఇందాకే మాట్లాడుకోవడం జరిగింది క్రీడలు విద్యా సమన్వయానికి సంబంధించి. మరి క్రీడలు విద్యా సమన్వయం కోసం మన స్కూల్స్లో కానివ్వండి, అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో కానివ్వండి, సో గవర్నమెంట్ తీసుకుంటున్న కార్యక్రమాలు ఏంటి మేడం?
స్పోర్ట్స్ ఈచ్ స్కూల్లో కూడా మనం కంబైన్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళకి కంపల్సరీ మెయిన్ స్ట్రీమ్ ఎడ్యుకేషన్లో స్పోర్ట్స్ని లింక్ చేయడం అనేది కాన్సెప్ట్గా ఉంది. అది మాత్రం కాకుండా ఇప్పుడు మనకి ట్రైబల్ ఏరియాస్ అండ్ ఫ్యూ పాకెట్స్లో మాత్రం స్పోర్ట్స్ స్కూల్ అనే కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఐడెంటిఫైడ్ ఒక స్కూల్ని ఎక్కడ మనకి యాక్సెసిబిలిటీ పిల్లలకి ఎక్కువ ఉందో దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం, అక్కడ కోచెస్ని స్పెషల్గా ఇవ్వడం, equipments for the right sport కూడా అందించడం అనేది ఒక ఇంపార్టెంట్ టార్గెట్గా పెట్టుకున్నారు. సో that every district ఒక స్కూల్ని స్పోర్ట్స్ స్కూల్గా కూడా మనం ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది.
మేడం, 2025లో మన దేశ క్రీడా చారిత్రక విజయాలు ఒక్కసారి వాటి గురించి మనం మాట్లాడుకుంటూ, మన ఆంధ్రప్రదేశ్ ఎటువంటి విజయాలను సాధించింది, మన ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులు ఈ క్రీడా రంగంలో ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి క్రీడలలో విజయాలు సాధించడం జరిగింది?
2025లో మనకి ఇక్కడ ఉన్న అచీవ్మెంట్స్ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇండియన్ క్రికెట్ టీమ్ చెప్పొచ్చు. Our well known cricketer Miss Shree Charani గారు, she a very good bowler. మన ఇండియాకి ఎంతో అచీవ్మెంట్స్, లారల్స్ అనేది తీసుకుని వచ్చారు. అది మాత్రం కాకుండా ఇండియన్ విమెన్ టీమ్ మాత్రం కాకుండా పారా క్రికెటర్స్ విమెన్ టీమ్ కూడా మనకి ఇక్కడ వరల్డ్ కప్ అనేది విన్ చేయడం జరిగింది. And this too is the first time వాళ్ళకి చేశారు. నేపాల్లో వెళ్ళి వాళ్ళు ఆడి they have one మన కోసం అనేది it's a great achievement అని చెప్పొచ్చు. మనకి కొనేరు హంపి గారు very recently FIDE rapid championship గెలిచారు. అండ్ this is ఇది ఫస్ట్ టైం కూడా కాదు, కాన్సిక్యూటివ్ గా ఒక థర్డ్ టైం అనేది మనం చూస్తున్నాము. అది మాత్రం కాకుండా మన ఆంధ్ర నుంచి ఆర్చరీలో చాలా అచీవ్మెంట్స్ అనేది మనం చూస్తున్నాము. అండ్ మన ఎర్రాజీ జ్యోతి గారు, she is an athlete from our own state. మన స్పోర్ట్స్ అథారిటీ అండ్ మన డిస్ట్రిక్ట్ సపోర్ట్స్ తో చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఇప్పుడు చూస్తున్నాము. వాళ్ళు కూడా మనని 2026లో ఉన్న కామన్వెల్త్ గేమ్స్ లో కూడా రిప్రజెంట్ చేస్తున్నారు. అండ్ జనవరి 2025లో she also receive the Arjuna award అని చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు మనం ఇక్కడ 2025లో ఆంధ్రాలో లాట్ ఆఫ్ ఈవెంట్స్ కూడా హోస్ట్ చేశాము. ఈ ఈవెంట్ అనేది ఒక 1 or 2 days event కాదు, it is like a movement అని మనం చూడొచ్చు. ఈ మూమెంట్ అనేది మనం ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి యూత్ కూడా దానికి విట్నెస్ చేయడం జరుగుతుంది. దాంట్లో నుంచి వాళ్ళు ఇన్స్పైర్ అవ్వి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేషన్ ఇన్ స్పోర్ట్స్ అనేది we are aiming at it and we are also hosting events.
మేడం, మనం చూస్తూ ఉన్నాము. సో గత కొన్ని సంవత్సరాలుగా మన యొక్క భారత క్రీడల పెరుగుదల అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ పెరుగుదలకు విధానాల కంటే మైండ్ సెట్ మార్పు ఎంత కీలకంగా మారింది అని అంటారు?
స్పోర్ట్స్ అనేది ఎన్ఫోర్స్ చేసి రావడం కాదు, it is a voluntary movement అని చెప్పొచ్చు. మైండ్ సెట్ అని చెప్తున్నప్పుడు ప్రతి యూత్ కూడా ఏం మనం చూస్తున్నాము, ఎలా అచీవ్ చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది అనేది దాన్ని చూసే వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి ముందుకు రావడం అని చెప్పొచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో reservation in job, reservation in professional courses అనేది మనం ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ పాలసీ ద్వారా వీళ్ళందరికీ అందించడం అనేది జరిగింది. 3% reservation, direct entry into jobs అనేది కూడా మనం ఇప్పిస్తున్నాము for the sports people, and financial incentive for participation in international level of tournaments అనేది కూడా స్పోర్ట్స్ పీపుల్ కి ఇస్తున్నాము. అది కాకుండా when they achieve something for the nation, ఖచ్చితంగా వాళ్ళని ఆనర్ చేయడం కోసం వాళ్ళకి ఒక క్యాష్ ప్రైసెస్ కావచ్చు, జాబ్స్ కావచ్చు, అన్ని కూడా మన గవర్నమెంట్ ద్వారా త్రూ the policy మనం అందించడం కూడా జరుగుతుంది. సో ఇది అన్ని చూస్తున్నప్పుడు obviously there is a support from the government. So ఒక transformation in the mindset of the youth కూడా మనం చూస్తున్నాము. లాట్ ఆఫ్ పార్టిసిపేషన్, ఎస్పెషలీ ఈ ఇయర్ చూసుకుంటే పారా పార్టిసిపేషన్ మనకి చాలా ఎక్కువ. Para athletes nearly I think 27 people మన ఏషియన్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో అన్ని గెలిచారు. So that is a great honour and confidence building in youth అనేది దీని పరంగా మనం చూస్తున్నాం.
మేడం, మనం మాట్లాడుకోవడం జరిగింది పారా అథ్లెట్స్కి సంబంధించి. మేడం, పారా క్రీడలు అదేవిధంగా దివ్యాంగ క్రీడాకారులకు సంబంధించి గవర్నమెంట్ ప్రత్యేకంగా ఎలాంటి చర్యలు తీసుకుందంటారు?
పారా అథ్లీట్స్కి there are some additional and special requirements కూడా ఉంది. సో వాళ్ళని కూడా మనం మెయిన్ స్ట్రీమ్ అథ్లీట్స్కి ఈక్వలెంట్గా ట్రీట్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఇన్ జాబ్, వాళ్ళకి ఆపర్చునిటీ ఇన్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే వాళ్ళు ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ముందు రావడం మనం చూస్తున్నాము. ఇప్పుడు మనం మెగా డిఎస్సి ఆంధ్రాలో జరిగినప్పుడు కూడా వాళ్ళకి 3% రిజర్వేషన్ ఇన్ జాబ్ ద్వారా ఫర్ స్పోర్ట్స్ పీపుల్ ఇచ్చిన జాబ్ ద్వారా నియర్లీ 17 పీపుల్కి, పారా స్పోర్ట్స్ పీపుల్కి మనం జాబ్ ఇవ్వడం జరిగింది. అది ఒక పెద్ద వేవ్ లాగా చెప్పొచ్చు. అచీవ్మెంట్ చూసి చాలా మంది, చాలా పేరెంట్స్, డిఫరెంట్లీ ఏబుల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ కూడా ఏం చెయ్యాలి అని తెలియని పేరెంట్స్ కి ఒక లైట్ ఓపెన్ అయిన లాగా ఉండింది. So we're seeing more of participation in para sports people ఇప్పుడు. అండ్ ఆల్సో మనం వాళ్ళకి రిక్వైర్మెంట్ అయిన different kits, say for example wheel chair, different arm equipments, ఇది అన్ని కూడా we're taking it down very soon. వాళ్ళకి స్పోర్ట్స్ పీపుల్ ఇన్ పారా ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి రిక్వైర్మెంట్ అయిన ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఎక్విప్మెంట్స్ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. వెరీ సూన్ ఆ బెనిఫిట్ కూడా వాళ్ళకి అందేలాగా we will be putting efforts.
Madam, మన కంట్రీ 2030కి సంబంధించి కామన్వెల్త్ గేమ్స్ రైట్స్ని దక్కించుకోవడం జరిగింది కదా మేడం. సో వాటికి సంబంధించిన వివరాలు ఒకసారి తెలియజేస్తారా?
హోస్టింగ్ అ కామన్వెల్త్ గేమ్ అని చెప్పడం it's a Not just 1 or 2 days event, like I said already, it's a movement and it is a pathway for 2036కి మనకున్న ఒలింపిక్స్కి ఒక పాత్వే అని చెప్పొచ్చు. కామన్వెల్త్ గేమ్స్ ఇన్ ఇండియా ఇంకా higher opportunity of Indian athletes to participate అనేది మనకి అందిస్తుంది. దానివల్ల మన స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డిఫరెంట్ పాకెట్స్లో డెవలప్ అవ్వడం ఖచ్చితంగా మనం చూస్తాము. సో ఆ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే లాట్ ఆఫ్ అథ్లీట్స్ దాని బెనిఫిట్ అనేది వాళ్ళు రీప్ చేయగలుగుతారు. It can be through the coaches మనం ఎంగేజ్ చేస్తున్న వాళ్ళు, ఆ infrastructure in sports science development అన్ని కూడా it will support in the training of the athletes. And ఇది ఒక స్టెప్ అని చెప్పవచ్చు. దీనికి నెక్స్ట్ స్టెప్ మనకున్న ఒలింపిక్స్. ఖచ్చితంగా ఈ ఇన్స్పిరేషన్తో మనం అదే స్పీడ్తో ముందుకు వెళ్తే we will see lot of Indian sports people winning in the Olympics as well.
Madam, మన స్పోర్ట్స్ సెక్టర్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మౌలిక సదుపాయాలకు సంబంధించిన ఆ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీస్ వివరాలు ఒకసారి తెలియజేస్తారా?
Lot of infrastructure development అనేది మనం ఆంధ్ర, ఇండియా లెవెల్లో కూడా చూస్తున్నాము. దాంట్లో main Khelo India. So Khelo India centers అనేది through the central government lot of states లో డెవలప్మెంట్ మనం చూసాము. ఇంక్లూడింగ్ the sports university మణిపూర్లో, ఇంఫాల్లో మనకి డెవలప్ అవ్వడం అనేది చూసాము. సో ఆంధ్రప్రదేశ్లో దాని పరంగా చాలా సాయి సెంటర్స్, ఖేలో ఇండియా సెంటర్స్ కూడా మనం డెవలప్మెంట్ చూసాము. అది మాత్రం కాకుండా ఫ్రమ్ the Andhra Pradesh government తరపు నుంచి కూడా కేవీకేస్, క్రీడా వికాస్ కేంద్రాసు, ఇది అన్ని డిస్ట్రిక్ట్ లో కూడా మనం ఖచ్చితంగా యాక్సెసిబుల్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అనే మోటివ్ తో డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. వెరీ రీసెంట్లీ మనకి ఇప్పుడు 46 ఉంది, మోర్ ఒక 20 ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేస్తున్నాము. Lot of infrastructure in each and every pocket. అది ఒక్క ప్లేస్ లో కాన్సన్ట్రేట్ కాకుండా అన్ని డిస్ట్రిక్ట్స్ లో, అన్ని రూరల్ పాకెట్స్ లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అబ్జెక్టివ్ గా తీసుకోవడం జరుగుతుంది. అది కాకుండా like high multipurpose infrastructure in sports కూడా ఫ్యూ డిస్ట్రిక్ట్స్ లో మనం టార్గెట్ చేసి వర్క్ చేస్తున్నాము. దీనికి we are also taking into consideration the sports science behind it, not just the infrastructure. Obviously ఇప్పుడు ఉన్న గ్లోబల్ స్టాండర్డ్స్ కి మీట్ అయ్యేలాగా మన స్పోర్ట్స్ సైన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా దీంట్లో కలపడం అనేది ఖచ్చితంగా మేము చూస్తాం.
మేడం, మనం దేశవ్యాప్తంగా అనేక రంగాల్లో చూస్తున్న అంశం ఏంటి అంటే కనుక ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం. ఈ పీపీపీ విధానం అనేది క్రీడల విషయానికి వస్తే కనుక స్పోర్ట్స్ సెక్టర్లో దీని పాత్ర ఎలా ఉంటుందంటారు?
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, because చాలా మంది achievers or wealth rich people కూడా something good for the society, good for the youth చెయ్యాలి అన్న దారి చూస్తున్నారు. సో స్పోర్ట్స్ కన్నా బెటర్ రూట్ ఏమి ఉండొచ్చు? సో దాని పరంగా మనం చూస్తున్నప్పుడు పీపీపీ మోడల్ అనేది స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లో చాలా ఇంపార్టెంట్ అని చెప్పవచ్చు, because sports infrastructure are very costly compare to anything else. But మనం బెస్ట్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నప్పుడే అథ్లీట్స్ కి రైట్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ అనేది కూడా ఉంటుంది. సో పీపీపీ ద్వారా lot of infrastructure development at rapid scale మనం చూడొచ్చు throughout India and in Andhra Pradesh also. దానికైన focus and దానికైన ఎఫర్ట్స్ అనేది మనం పెడుతున్నాము. సో వెరీ సూన్ మనం అట్లీస్ట్ ఫ్యూ డిస్ట్రిక్ట్ లో చూస్తున్న high level of International standard multipurpose sports rooms అన్నీ కూడా త్రూ పీపీపీ మోడల్ డెవలప్మెంట్ కూడా we are expecting.
Madam, స్పోర్ట్స్లో ముఖ్యంగా ఉన్న ఖేలో ఇండియా అనే యొక్క పథకం అనేది గ్రామీణ యువత జీవితాల్లో ఎలాంటి మార్పులు తీసుకువచ్చిందంటారు?
చాలా గ్రామీణ యువతలకి ఎడ్యుకేషన్ అనేది మన గవర్నమెంట్ ద్వారా వాళ్ళ డోర్ స్టెప్కి రీచ్ అయిపోయింది. స్పోర్ట్స్ కూడా అదేలాగా వాళ్ళ డోర్ స్టెప్కి రీచ్ అవ్వాలి అన్న మోటివ్తోనే ఇంత మనం పాలసీ చేంజెస్ అండ్ వాళ్ళకైన బెనిఫిట్స్ టు స్పోర్ట్స్ ఆల్సో అందిస్తున్నాము. సో మనం ఇది ఎలా గ్రామీణ యువతలకి అందిస్తున్నామంటే, we are targeting the schools. So వాళ్ళకి ఎడ్యుకేషన్ ద్వారా, వాళ్ళు చదువుతున్న స్కూల్ ద్వారా వాళ్ళకి మనం స్పోర్ట్స్ దగ్గరగా తీసుకువెళ్తున్నాం. సో ఒక ఫిజికల్ డెవలప్మెంట్ కిడ్కి ఎంత ఇంపార్టెంటో అంత మెంటల్ డెవలప్మెంట్ కూడా ఇంపార్టెంట్. ఈ స్పోర్ట్స్ అనేది బోత్ ఫిజికల్ అండ్ మెంటల్ డెవలప్మెంట్ని బ్యాలెన్స్ చేయడానికి ఒక బెస్ట్ వే అని మనం చెప్పవచ్చు. సో గ్రామీణ యువతలకి ఫ్యూచర్ మనకి ఏముంది అని రైట్ ట్రాక్ చూపించడానికి స్పోర్ట్స్ కన్నా బెస్ట్ రూట్ ఏది కాదు. దానివల్ల మనం ఈ చేస్తున్న డెవలప్మెంట్ కూడా వాళ్ళకి ఒక రైట్ మైండ్ సెట్ చేంజ్ అనేది తీసుకొస్తుంది.
మేడం, కార్యక్రమంలో చివరగా వింటున్న మన Akashavani శ్రోతలకి మీరు అందించే సందేశం ఏంటి madam?
Sports is not just an event, it is a lifestyle. ప్రతి ఒక్కరు కూడా మనం హెల్దీగా ఉండాలి, మన చుట్టూ ఉన్న ఫ్యామిలీ, సొసైటీ హెల్దీగా ఉండాలంటే sports is very very important. అది it can be our traditional sport, it can be an international sport, it can be anything. But every day మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పినలాగా, my heart is very happy when each and every family is supporting their kids in sports అని చెప్పారు. సో ఆ ఫ్యామిలీ నుంచి అది మొదలవ్వాలి. సో ప్రతి ఫ్యామిలీ కూడా మీ పిల్లల్ని స్పోర్ట్స్లో ఎంతూసియాస్టిక్గా పుష్ చేయండి. అక్కడ ఒక బ్యారియర్ ఇవ్వద్దు. ఖచ్చితంగా one day they will achieve a lot, both health wise and also medal wise. Thank you.
Madam, ఇంతవరకు ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమంలో మీరు పాల్గొని దేశంలో క్రీడారంగ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలపై మన Akashavani శ్రోతలకు పూర్తి సమాచారం అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
Thank you అండి, ధన్యవాదాలు.
దేశంలో క్రీడారంగ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై ప్రత్యేక ముఖాముఖిని ఇప్పటివరకు విన్నారు. అతిథి S Bharani, IFS, Sports Authority of Andhra Pradesh vice chairman and managing director. పరిచయకర్త రావుల సాయి గిరీష్. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.